నైన్ నాగోరేష్ కొత్త ఛానల్ పెట్టి అందరికి వార్నింగ్ వేస్తుంది ఎలా తీసుకోవాలి ఎలా తీసుకోవాలంటే అన్నా మంచి కంటెంట్లో వెళ్ళిపోయారు అయితే ఒక హైప్ గెలిపిన తర్వాత ఇప్పుడు ఏమైంది అందరూ నెగిటివ్ రివ్యూలు చెప్పడం నెగిటివ్ చెప్పడం తమ్ముయలు పిచ్చిపిచ్చగా వేయడంసరికి ఈ అమ్మ ఏంద్రాన్ని ఎప్పుడు దాకా సంపాదించుకున్నది మొత్తం డెంగిపోయేటట్టు ఉందని చెప్పి వాడు మళ్ళీ మార్చేసాడు ఏంటంటే మీరు ఎట్లాగిన కనుక చేస్తే నేను చచ్చిపోతాను ఆత్మహత్య చేసుకుంటా అది ఎన్నిసార్లు బెదిరించలేదు చెప్పి ఒకటా రెండా కార్లో పెట్రోల్ బాటిల్ పెట్టుకుని ఎప్పుడు రెడీగా తిరిగేటవాడు ఎన్నిసార్లు బెదిరించలేదు ఇదంతా వాడికి కామనే అంటే ఇంకోటి ఏంటంటే నిన్న వర్షినితో మాట్లాడడానికి నేను ట్రై చేశా కదా అయితే వర్షినికి ఫోన్ చేశాను వర్షినికి ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేసింది లేదు నేను ఇష్టపూర్వకంగా వచ్చాను నాకు ఎవరో ఫోన్ చేయదు నాకు ఎవరు డిస్టర్బ్ చేయదు నాది ఇందులో నా బలవంతం ఏం లేదు చాలా ఇష్టంగా వచ్చాను నేను హ్యాపీగా ఉన్నాను ప్రశాంతంగా ఉన్నాను సో నేను మనోడు ఎవరైతే నాకు ఈ అమ్మాయి నెంబర్ ఇచ్చాడు అతను ఫోన్ చేస్తే అతను ఏంటంటే వర్షిని వాళ్ళ ఫ్రెండ్ కాలేజ్ మెట్టు బీటెక్లో కాలేజ్ ఫ్రెండ్ అంట అమ్మాయి ఎవరు అమ్మాయి పేరు పూజిత ఏదో చెప్పాడు అమ్మాయి పేరు అమ్మాయి ఫోన్ చేశాను నేను ఫోన్ చేసి ఇట్లా పలానా మీడియా నుంచి ఫోన్ చేస్తున్నాను ఏంది అసలు సిచ్యువేషన్ ఏంది అసలు వర్షిత బీటెక్లో ఉండేటప్పుడు ఎలా ఉండేది సో ఈ అగోరి అయితే ఇతని గురించి అయితే మనకు తెలుసు అంటాను సో అమ్మాయి ఎలా ఉండేదంటే ఆమె ఒకటే అంది అన్న అమ్మాయి చాలా అమాయికి రాలు అసలు కాలేజీలో చదువు తప్ప నాకు వేరే అమ్మాయికి వేరే ఉద్దేశమే లేదు ఎంత మంచి అమ్మాయి అంటే అంత మంచి అమ్మాయి కాకపోతే ఏంటంటే ఈ అఘోరిగా ఇలా తగులుకున్న తర్వాత ఈ అమ్మాయి ఏంటంటే మెంటల్గా ఒక రకంగా ఫిక్స్ అయిందంట ఎట్లా అంటే ఆ అమ్మాయికి ఈ అమ్మాయి ప్లానింగ్ చెప్పిందంట వరుషను ఈ అమ్మాయితో ఓపెన్గా ఉంటారంట వీళ్ళిద్దరూ క్లోజ్ ఓపెన్గా ఉంటారంట ఏం లేదే నేను ఒకటి అనుకుంటున్నాను వాడు ఏంటంటే వాడి దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి వాడు ఖర్చు పెడతాడు సో వాడితో ఉండడం వల్ల నాకు పోయేది లేదు సో వాడితో నేను ఫ్రెండ్షిప్ చేసి వాడి దగ్గర నుంచి కొంత రాకుండా నా ఫ్యామిలీకి సెట్ అవుతుంది నా అన్నలు కూడా ఖాళీగా ఉన్నారు ఏ ఉద్యోగం లేదు సో నా ఫ్యామిలీ కొంచెం సెట్ చేసుకుంటాను నేను ఇదే అట్లా పద్ధతి కాదు కదా అది కరెక్ట్ కాదు కదా ఏందంటే ఏమే ఏమవుతుంది ఇప్పుడు ఆడి దగ్గర ఏమీ లేదు నేను ఉన్నా కూడా నాకు పోయేది ఏం లేదు ఫస్ట్ నాకు పోయేదేం లేదు ఒకవేళ నాడు దగ్గర నుంచి బయటకు వచ్చినా కూడా నన్ను ఏమన్నా చేశాడు అనుకోవడానికి కూడా ఆప్షన్ లేదు సో అమ్మాయి చాలా తెలుగు అంటే ఈ స్టడీ మీద ఉన్న ఇంట్రెస్ట్ ఆ తెలివితేటలు ఏదైతే ఉందో ఈడి మీద పెట్టింది సో ఈ అమ్మే చెప్తుంటే నాకు దిమ్మ తిరిపోయింది నా ఫీజులు ఎగిరిపోయినాయి అయితే ఇప్పుడు ఏంటంటే పరిస్థితి ఓన్లీ జస్ట్ వాడి దగ్గర ఉన్న డబ్బులు వాడుకోవడానికి చూస్తుంది అయితే మన పెళ్ళిన తర్వాత ఏంది నువ్వు వాడుకుంటానన్నావు జస్ట్ క్యాజువల్గా తిరుగుతున్నానన్నావు ఈ పెళ్ళి ఏంది పెటాకులు ఏంది ఇలా అంటే వస్తే ఏం కాదే వాడు పెద్ద అమ్ముద్రుడు నా కొడుకాడు డబ్బులు కావాలంటే ఏదో ఐదో పద పదిహేను ఇట్లా వేస్తున్నాడు కానీ లేదు వాడు పెళ్ళి పెళ్లి పెళ్ళి అంటే నాకు ఒకటి అనిపించింది సార్ పెళ్లి చేసుకున్నాను నాకు కూడా రైట్స్ వస్తాయి అప్పుడు ఆడ సంగతి ఏదో చూడొచ్చు నేను పెళ్లి చేసుకున్నాక నాకు అయ్యేది లేదు ఎందుకంటే ఆడ దగ్గర ఏం లేదు కదా మన నా అన్వేషణ కూడా అన్నాడు ముళ్ళు లేదు ఆకెళ్ళి ముళ్ళు మీద పడ్డా ముళ్ళు ఇళ్ళ ఒకటి అమ్మ పర్ఫెక్ట్గా చెప్పాడు అన్వేషణ అయితే అదే చెప్పింది ఈ అమ్మే చెప్పేసారు నాకు మర్చిపోయింది నిజంగా ఇదే నాకైతే పోయేది ఏం లేదు నన్ను ఏం చేసేది లేదా సో నేను ఆడతో ఎన్ని సంవత్సరాలున్నా ఎన్ని నెలలు ఉన్నా కూడా నా శీలం అయితే పోదు సో నేను ఎలా వెళ్ళానో మళ్ళీ తిరిగి అట్టే వస్తాను ఆ ధైర్యంతోనే నేను ఉన్నాను ఏమీ కాదు నేను వచ్చి మంచిగా చూసుకోవాలి నా ఫ్యామిలీకి సపోర్ట్గా నేను నిలబడాలి ఏ ఉంటాను కొన్ని రోజులు ఉంటాను వచ్చేస్తాను ఏమైతే ఏం లేదు ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మేము ఎంజాయ్ చేస్తున్నామే నన్ను డిస్టర్బ్ చేయకు నువ్వు మేము ప్రశాంతంగా తిరుగుతున్నాం ప్రశాంతంగా ఎంజాయ్ చేస్తున్నాం ఇష్టం వచ్చింది తింటున్నాం ఇష్టం వచ్చింది తాగుతున్నాం డైలీ సాయంత్రం అయితే మందు అంటున్నా మందు విందు పొందు ఇదే పొందు అది లేదులే మిగతా తిరుగుడులో ఎంజాయ్ చేసేవాడు ఈ పనిలో ఉన్నా నేనైతే కొంత డబ్బులు సెట్ చేసుకుంటున్నా ఆడ దగ్గర నుంచి ఇప్పుడైతే నా మీద ఫుల్ నమ్మకం ఉంది అడిగి అసలు నిజంగా అయితే చాలా మాస్టర్ ప్లాన్ మామూలు మాస్టర్ ప్లాన్ అయితే కాదు ఇది సో నాకు ఈఎంఐ చెప్పేసరికి అయితే మతిపోయింది అన్న నిజంగా ఇది అయితే జరిగిందంట ఇలా ఉంది సో అమ్మాయి అయితే నాకు తెలిసి ఒక నెల రెండు నెలల్లో తిరిగి వచ్చేస్తారా నేను అన్నట్టు ఈ అమ్మే ఈ ఫ్రెండ్తో అయితే చెప్పడం జరిగింది సో మనం అది చూడాలి ఎందుకంటే మనకి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది కానీ అది నిజమా కాదన్న మనకు తెలియదు నాకైతే ఏంటంటే వింటుంటే నాకు ఇది నిజమే అమ్మాయి అంత కాన్ఫిడెన్స్ అన్న ఇట్లా జరుగుతుందన్న అమ్మాయి అసలు ఇంత తెలివితేటలు ఎట్లా వచ్చినా నాకు అర్థం కాలేదు స్టడీలో అయితే మాత్రం చాలా తెలివితేటలు ఉండే కానీ ఈ విషయంలో ఇంత మెచ్యూర్గా ఎలా ఆలోచిందో నాకు అర్థం కాలేదు కానీ సో ఇదైతే డిసిషన్ అయితే తీసుకున్నందుకు నా పేరు అయితే చెప్పొద్దన్నా అది అమ్మ నీ పేరు చెప్పినా కానీ అలాంటి పేర్లు చాలామంది ఉంటాయి సార్ నువ్వేం టెన్షన్ పడకు అని చెప్పేసి నేను ఎందుకంటే మన పబ్లిక్కి మన ప్రజలకు తెలియాలి సార్ ఏం జరుగుతుంది ఏంది సో ప్రతిరోజు ఏంటంటే వాళ్ళు ఏంటి ఇలా ఎందుకు వెళ్ళారు ఏంది అసలు అమ్మాయిని బలవంతంగా లేపికెళ్ళిపోయాడా లేకపోతే ఏదైనా మందు పెట్టాడా ఇది పెట్టాడా అది పెట్టాడా ఇవన్నీ కాదన్న ఆ అమ్మాయి అయితే ఒక ప్లానింగ్తో ఒక ఇదితో వెళ్ళింది సో ఈ ఖచ్చితంగా అయితే ఒక వన్ మంత్ వన్ అండ్ హాఫ్ మంత్లో తిరిగైతే వచ్చేస్తాను మా వాళ్ళు అంతా జాగ్రత్త ఇదే అంటే మరి ఇదే మాట మీ అమ్మ మీ నాన్న చెప్పొచ్చు కదా వాళ్ళు చాలా ఏడుస్తున్నారంటే వద్దు వద్దు వాళ్ళు చెప్తే వాళ్ళు అర్థం చేసుకున్న మైండ్ లేవు వాళ్ళకి వాళ్ళు ఇవన్నీ వద్దు అలాంటి మనకి వద్దు అని చెప్పేసి అంటారు సో ఇది మనం మళ్ళీ వాళ్ళు ఎవరికైనా చెప్పాలంటే నా మాస్టర్ ప్లాన్ మొత్తం పోయింది అదే నా మీద బ్యాడ్ ఒపీనియన్ వచ్చింది ఎవరు తెలియకూడదు సో నా పనిలో నేనున్నా నువ్వు కూడా ఎవరు చెప్పకు అని చెప్పి అమ్మాయి చెప్పింది నేను చాలా రిక్వెస్ట్ అంటే మన చాలా నీట్గా నేను అమ్మతో ఎలా మాట్లాడాలో అలా మాట్లాడాను సో ఆమె ఎవరికి చెప్పనమ్మా ప్రామిస్ తల్లి అంటే ఇవన్నీ చెప్పిందన్న నిజంగా కానీ నేను ఎందుకు చెప్తున్నాను అంటే వాడు క్యారెక్టర్ ఏంది ఈ అమ్మాయి క్యారెక్టర్ ఏంది సో వాళ్ళిద్దరికి ఇద్దరే ఎవరిని తప్పు పట్టకూడదు ఇద్దరికి ఇద్దరే అనుకోవాలి సో ఆడేందంటే ఆడ అవసరం కోసం వాడున్నాడు ఈ అమ్మాయి అవసరం కోసం ఈ అమ్మే ఉంది కాకపోతే ఇక్కడ జనాలు ఏంటంటే ఈ ఇది ఈ ఇది ఇదని మనం అనుకుంటున్నాం కానీ ఏం లేదు వాళ్ళు ప్రశాంతంగా ఎంజాయ్ చేసుకుంటున్నారు ఇప్పుడైతే ప్రజెంట్ ఎంజాయ్మెంట్లో ఉన్నారన్న అయితే ప్రజెంట్ సో కొన్ని రోజులు అదే కదా నేను చెప్పేది నాకు కూడా ఒక లవర్ ఉంది ఆటలు ఉన్నాయి మొగడు ఫీలింగ్స్ కదా ఏ ఫీలింగ్స్ ఏం లేవు చెక్క ఫీలింగ్స్ అవి ఏం లేవు ఇది ఒరిజినల్ మొగడే కదా ఆల్రెడీ చెప్పాంగా మీకు సో అదనమాట దానికోసం ఓకే